రేపు మనకు చివరి కార్తీక శుక్రవారం కాబట్టి గుమ్మం పక్కన ఈ ఆకుని పెడితే చాలండి, మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, ఇంటి పరంగా బాగా కలిసొస్తుంది, ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. కాబట్టి గుమ్మం పక్కన ఈ ఆకుని ఖచ్చితంగా పెట్టండి. ముఖ్యంగా సాయంత్రం ఏంటంటే కనుక ఆరు దాటిపోయిన తర్వాత గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టడం వల్ల మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలను కూడా చూస్తారు. మన ఇంట్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పోతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే గుమ్మం పక్కన ఈ ఆకుని పెడితే మీకు అదృష్టం వరిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అలానే లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. గుమ్మం పక్కన ఏ ఆకుని పెట్టాలి, అలానే కాకుండా కార్తీక చివరి శుక్రవారం రోజు ఎలాంటి నియమాలను ఆచరించాలి మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఇంకా రేపు కార్తీక మాసంలో చివరి శుక్రవారం అంటే ఆఖరిది కాబట్టి ముఖ్యంగా ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయటం అండి. అంటే ముందు లేవగానే ఏంటంటే కనుక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో ఏంటంటే పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. అలా చేసేసిన తర్వాత చక్కగా ఏంటంటే స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో పసుపుని కలుపుకొని స్నానం చేయండి. అలా చేయటం వల్ల మంచి చేకూరుతుంది. ముఖ్యంగా స్త్రీలు ఏంటంటే కనుక పసుపుని శరీరానికి పట్టించి స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందన్నమాట. అందుకే శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేయండి. అలానే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో పసుపుని కలుపుకొని స్నానం చేయండి. రాళ్ళ ఉప్పుని కూడా కలుపుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. శుక్రవారం నల్లటి వస్త్రాలు ధరించకూడదండి. నల్లటి వస్త్రాలు ధరిస్తే ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతామన్నమాట. అందుకే నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా స్నాన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఇంటిని క్లీన్ చేసుకొని గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి గుమ్మం గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఇలా చేసుకున్న తర్వాత వాకిట్లో బియ్య పిండితో ముగ్గు పెట్టండి. మన గుమ్మము మన వాకిలి ఎంత చక్కగా ఉంటుందో అంత అంటే ఆకర్షణ శక్తి లక్ష్మీదేవిది ఉంటుందన్నమాట. అందుకే గుమ్మం దగ్గర ఈ విధంగా ఆచరించండి. తలుపులపై కూడా స్వస్తి గుర్తు వేసుకోండి. ఇక పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి పటాన్ని అలానే కాకుండా తదితర దేవతల పటాలన్నీ కూడా ఏంటంటే ఒక రోజు ముందే మనం క్లీన్ చేసుకుంటాం కదండి. అలా చేసేసుకున్న తర్వాత ఆ రోజు ఏంటంటే కనుక ముఖ్యంగా మీరు ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక అమ్మవారికి మీ దగ్గర ఉండే పుష్పాలు అంటే దీనికోసం ప్రత్యేకించి అంటే తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర మల్లెపూలు కావచ్చు, లేదంటే కనుక మందార పువ్వులు మనకి ఏవైతే దొరుకుతాయో అవి తెచ్చేసుకుని ఏంటంటే కనుక చక్కగా అలంకరణ చేయండి అమ్మవారిని. అంటే అలానే పూజ గదిని మొత్తం చక్కగా అలంకరించుకుని ఆ తర్వాత దీపం పెట్టండి. ఈ రోజు పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఎంత లేని వారైనా సరేనండి శుక్రవారం ఏంటంటే కనుక దీపం పెడతారు లక్ష్మీదేవికి. ఎందుకు దీపం పెట్టడం జరుగుతుందంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సకల సంపదలు మనకు ఉన్నట్టే అనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే బిచ్చగాడు సైతం కుబేరుడవుతాడని పురాణ గ్రంథాల్లోనే ఉంది. అందుకే శుక్రవారం ఎంత లేనివారైనా సరే ఏంటంటే కనుక దీపం పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా తల స్నానం చేయాలి. ఇది ఇప్పటి మాట కాదు, మనకు శాస్త్రాల్లో కూడా ఉంది. కొంతమంది ఏంటంటే కనుక శుక్రవారం తలస్నానం చేయకూడదంటారు. కానీ తలస్నానం చేయటం వల్ల మన చెడంతా కూడా ఆ నీటి ద్వారా పోతుందన్నమాట. మనకేంటంటే యాక్టివ్నెస్ వస్తుంది. అలానే కాకుండా మనలో తెలియని ఒక ఉత్తేజం అనేది నింపుకొస్తుందన్నమాట. కొంచెం మనం యాక్టివ్గా ఉండగలుగుతాం. అందుకే శుక్రవారం స్నానం చేసిన తర్వాత మనము ఉతికిన వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకొని ఆ తర్వాత ఏంటంటే దీపం పెట్టాలండి. ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది. కుదరకపోతే నువ్వుల నూనెతోనైనా సరే దీపం పెట్టండి. దీపం నేల మీద పెట్టకూడదు. దీపం తమలపాకు మీద పెడితే చాలా మంచిది. తమలపాకు లేదనుకునేవారు ఏంటంటే కనుక రావి ఆకును తీసుకోండి. అందరికన్నీ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఆకును తీసుకొని చక్కగా దాన్ని కొంచెం శుభ్రం చేసి దానిపైన మనం పెట్టుకున్న స్టీల్ కుంది కావచ్చు, లేదంటే కనుక మట్టి ప్రమిద కావచ్చు, ఏదైనా కావచ్చు అండి, పెట్టేసి నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ మీ శక్తి కొలది పోసేసి చక్కగా రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిలాగా చేసి దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత ధన ద్వారాలు తెచ్చుకోవాలని, ధనం రావాలని, ఐశ్వర్యం కలగాలని, లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా మనతోనే ఉండాలని మనం సంకల్పం చెప్పుకొని ఆ దీపంలో ఒక యాలక్కాయ వేస్తే చాలు, ఆ దీపం లక్ష్మీదేవికి చేరుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఆ దీపాన్ని తీసుకుని మనకు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. ఇంట్లో ఇలా దీపం పెట్టేసి ఏంటంటే కనుక అరటిపళ్ళు కావచ్చు, కొబ్బరికాయ కొట్టడం కావచ్చు, బెల్లం ముక్క, పంచదార, మీ దగ్గర ఏది ఉంటే అదేంటంటే నైవేద్యంగా పెట్టేయండి. లేదంటే మీరు ఏదైనా పాలతో చేసిన నైవేద్యం కూడా పెట్టొచ్చు. శుక్రవారం ఏంటంటే కనుక మనం చూ చూసుకుంటే బెల్లం పాలు కూడా నైవేద్యంగా అమ్మవారికి సమర్పించవచ్చు. అలా కూడా మనకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. అందుకే ఈ పాలు అమ్మవారికి సమర్పించిన తర్వాత ఆ పాలను మీరు ప్రసాదంగా తీసుకుంటే ఖచ్చితంగా అండి చూడండి లక్ష్మీదేవి కటాక్షం అనేది మనకు కలుగుతుందన్నమాట. ఇలా బెల్లం పాలు ఏంటంటే అమ్మవారికి సమర్పించండి. అనంతరం వచ్చేసి ఇలా పెట్టేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, తులసి కోట దగ్గర అండి, తులసి దగ్గర కూడా పూజ చేసుకోవాలి. తులసమ్మ దగ్గర అగరబత్తులు వెలిగించటం, నీళ్లను సమర్పించేటప్పుడు అందులో ఒక కర్పూర బిళ్ళను కలిపి ఆ నీటిని సమర్పించటం, అలానే కాకుండా దీపం పెట్టడం, ప్రదక్షిణలు చేయటం, ఇదంతా కూడా చేసుకొని చక్కగా ఏంటంటే కనుక ఈరోజు ఈ విధంగా నియమాలను ఆచరించుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా మనకు కలుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఎప్పుడు కూడా మన ఇంటిని వీడదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, శుక్రవారం ఈ నియమాలను ఆచరించకపోతే మన ఇల్లు ఏంటంటే కనుక నరకానికి, అంటే ఇలా నరక బాధలతో ఇల్లంతా కూడా సతమతమవుతుందన్నమాట. ఎందుకు అంటే కనుక ఇది మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక ప్రతి శుక్రవారం అండి మన ఇంట్లో మనం ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా పసుపుని అంటే కలిపి నీళ్ళల్లో ఇల్లు క్లీన్ చేసుకోవాలి. లేదంటే గోపంచకం మనం అంటాం కదండి, గోమూత్రం కానీ లేదంటే గంగాజలాన్ని కానీ ఇంట్లో చిలకరించుకోవాలి. ఆ రోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడే శుక్రవారం. అలానే కాకుండా శుక్రవారం ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఎక్కువ శాతం భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. అందుకే ఇంట్లోకి చెడు రాకుండా ఇది చల్లటం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుందండి. మన ఇంట్లో నెగిటివిటీ ఉన్నా సరే అది బయటికి వెళ్ళిపోతుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు శుక్రవారం స్త్రీలు ముఖ్యంగా ఈ పనులు ఇంట్లో చేయకూడదు. వీటి ద్వారా ఏంటంటే కనుక చెడు అనేది ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ఇంట్లో ఏంటంటే కనుక మనకు ఇబ్బందులు క్రియేట్ అవుతాయి. మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ పనులను చెయ్యకండి. తలను వీరబోసుకోవటం కానీ, అలానే కాకుండా గోర్లు కత్తిరించటం కానీ, నల్లటి వస్త్రాలు ధరించటం కానీ, ఏడవటం కానీ, శాపనార్థాలు పెట్టటం కానీ, ఒకరిని శపించటం కానీ, ఒకరి పైన కుళ్ళుకోవటం, కుతంత్రాలు, మన పిల్లల్ని కొట్టటం, మూగజీవాల్ని హింసించటం, ఇలాంటివి స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఎవ్వరూ చేయకూడదు. చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు. మననేంటంటే గనక ఆగ్రహిస్తుంది, అనుగ్రహించదు, మనకు ధనాన్ని ఇవ్వదు.
ఐశ్వర్యాన్ని కూడా ఇవ్వదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే గనక ఈ పనులను చెయ్యకండి. అలాగే మీరు శుక్రవారం గోమాతను పూజిస్తే ఇంకా మంచిది. ఆవుకు ఆహారం పెట్టడం, ఆవుకు నుదుటి భాగాన బొట్టు పెట్టడం, ఆవు పాదాలను తాకటం, ఆవు పాదాలకు పసుపు రాయటం ఇలాంటివి చేస్తే జన్మ జన్మల దరిద్రాలు వదిలి కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. ఇక అనంతరం ఏంటంటే గనక శుక్రవారం అండి, మనం ఏంటంటే గనక మన ఇంట్లో నుంచి పాలు, పెరుగు, కందిపప్పు, చింతపండు, కారం ఎవరికి ఇవ్వకూడదు. ఇవి ఇస్తే ఏంటంటే గనక మన ఇంటి లక్ష్మీదేవి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇవ్వకూడదు. శుక్రవారం రాళ్ళ ఉప్పు చీపురు కొంటే అదృష్టం అండి. నిజం చెప్పాలంటే గనక మేము చాలా పేదరికంలో ఉన్నాం, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడేవారు రాళ్ళ ఉప్పు ప్యాకెట్ కానీ, లేదంటే గనక కల్లులు పంటం కదా అది కానీ, లేకపోతే చీపురు కానీ ఇంటికి కొని తెచ్చుకుంటే మీ అదృష్టమే మారిపోతుంది. మీ అదృష్టం ఏంటంటే కనుక చక్కగా ఇంకా మిమ్మల్ని వరిస్తుంది. మీరు కోటీశ్వరులాగా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి శుక్రవారం ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇలాంటి వస్తువులని కొనండి. ఇవేంటంటే మంగళకరమైనవి కూడా అని చెప్పొచ్చు. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక శుక్రవారం అండి, గుమ్మం దగ్గర మనం ఏంటంటే గుమ్మాన్ని అలంకరిస్తాం కదండి. చక్కగా గుమ్మం దగ్గర పసుపు రాస్తాం, కుంకుమతో బొట్టు పెడతాం, నిండుగా మన గుమ్మాన్ని ఎంత చక్కగా అలంకరించు అంటే అలంకరించుకుంటాం కదా. రేపు ఇంకా కార్తీక చివరి శుక్రవారం కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించండి. అంటే రెండు దీపాలు అంటే కనుక కుడివైపున ఎడమవైపున దీపాలు వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత మన ఇంటి పరంగా అండి మనకేంటంటే ఎంత చేసుకున్నా కలిసి రాదండి. ఇంట్లో ఏదో తెలియని అంటే లోటు అనేది ఉంటూనే ఉంటుంది. డబ్బు వస్తుంది, సంపాదించుకున్నాం, తింటున్నాం, కానీ తెలియకుండానే మా ఇంట్లో కష్టాలు అయితే ఏర్పడతాయండి. ఇలా ఎందుకు జరుగుతుందో మాకైతే ఇప్పటి వరకు అసలు అర్థమే కాదు, తెలియదండి అని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, రావి ఆకు కానీ తమలపాకు కానీ ఈ రెండిట్లలో మీకు ఏది దొరికితే అది తీసుకోండి. ఇదే తీసుకోండి మంచిదని చెప్పట్లేదు, అదే తీసుకోండి మంచిదని చెప్పట్లేదు, ఏది తీసుకున్నా కానీ మంచిదనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత దానిపైన ముఖ్యంగా మీరు ఏంటంటే గుర్తు పెట్టుకోండి, ఇందులో వచ్చేసి ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు పోయండి, గల్లులు ఉప్పు, అలానే కాకుండా రాక్ సాల్ట్. ఇది మన ఇంట్లోకి సమస్యలు అనేవి రాకుండా చేయటానికి ఉప్పు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఈ ఉప్పు ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది.
కాబట్టి రాళ్ళ ఉప్పుని ఏంటంటేనండి తమలపాకు పైన కానీ రావి ఆకు పైన కానీ ఒక స్పూన్ పోసేయండి. అందులో వచ్చేసి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఒక రెండు మూడు కర్పూర బిళ్ళలు పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక అందులో చిటికెడంత కుంకుమ, పసుపు, అనంతరం వచ్చేసి ఏంటంటే అందులో మనమండి ఒక చిటికెడన్ని ఆవాలు పోయాలన్నమాట. అలా పోసేసిన తర్వాత ఏంటంటే మన గుమ్మం దగ్గర పెట్టుకోవాలి. ఇదంతా కూడా ఎందుకు పెట్టాలండి అంటే కనుక ఉప్పు చాలా వరకు కూడా అండి చెడుని తీసేయటానికి, చెడు నుంచి మనం ఏంటంటే కనుక బయట పడేయటానికి, మన ఇల్లు మనకు అనుకూలించేలాగా చేయటానికి, ఇంటి వాతావరణం ఉంటుంది కదా అది బాగుండేలాగా చేయటానికి రాళ్ళ ఉప్పు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. నార్మల్గానే మన ఇంటిపైన ఎక్కువగా నరదిష్టి ఉందనుకోండి, ఎడమ చేతిలో ఒక గుప్పెడంత ఉప్పు పట్టుకొని అందులో ఒక పదకొండు ఆవగింజలు వేసి దానితో మన ఇంటికి దిష్టి తీస్తే ఖచ్చితంగా పోతుందన్నమాట. ఇది మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ఈ పరిహారం చెయ్యండి. ఇంకంతే అనమాట. రాళ్ళ ఉప్పు, కొన్ని ఆవాలు, ఒక రెండు మూడు కర్పూర బిళ్ళలు, ఆ తర్వాత వచ్చేసి కుంకుమ పసుపు పోసి గుమ్మం దగ్గర రాత్రంతా కూడా పెట్టుకోండి. బయట నుంచి పెట్టడం మాకు కుదరదండి అనుకుంటే లోపల నుంచి కూడా మీరు పెట్టుకోవచ్చు. ఆకు మీద ఏంటంటే కనుక మనం కింద ప్లేటు పెట్టి దానిపైన ఆకును పెట్టి ఇవన్నీ కూడా పోసుకోవచ్చండి, పర్వాలేదు. ఇంకా మీరేంటంటే కనుక ఈ విధంగా పోసేసిన తర్వాత ఇంకా మీ ఇంటి దగ్గర పెట్టుకోండి. మీ ఇంటి పరంగా ఉండే కొంచెం అంటే చెడు అనేది తొలగిపోతుందన్నమాట. ఇది చెప్పాలంటే ఇది చేసిన తర్వాత తెల్లారిన తర్వాత మనం కవర్లో వేసి పడేస్తాం కదా, పడేసిన తర్వాత మన ఇంటిని మనం మాపు వేసేసి మళ్ళీ మనం ఏంటంటే ఇంట్లో దీపం పెట్టుకుంటే మనకు తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయండి. ఎంత ప్రశాంతమైన అంటే సమయం అనేది మనం చూస్తాం, ఎంత ప్రశాంతత మన ఇంట్లో నెలకొంటుంది అనేది మనం మన కళ్ళతో చూస్తామండి. ఏదో భారం దిగిపోయినట్టు, ఏదో బరువు తగ్గిపోయినట్టు, మన ఇల్లు మనకు అనుకూలించినట్టు, మన ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి రావటం, ఇలాంటివి ఏంటంటే మనం చూడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీ ఇంటి పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, కష్టాలు ఉన్నా, నష్టాలు ఉన్నా ఖచ్చితంగా శుక్రవారం ఈ పరిహారం ఒక్కసారి చేసేయండి. మీరు మార్పుని చూసి ఆశ్చర్యపోతారనమాట. ఇది చాలా పవర్ఫుల్ పరిహారం అండి, చాలామంది కూడా చేస్తారనమాట. కాబట్టి మీరు కూడా ఆచరించండి. శుక్రవారం పూట ఇలాంటి పరిహారాలు చేసుకుంటే తొందరగా ఫలితాలు వస్తాయన్నమాట. అలానే మన ఇంట్లోకి ఏంటంటే కనుక దైవశక్తి కూడా ఆకర్షించబడుతుందని చెప్పబడుతుంది. కాబట్టి పాటించేసి ఫలితం పొందండి. ఇక అనంతరం వచ్చేసి శుక్రవారం పూట ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. మన జీవితంలో మనం ఎన్నో కష్టాలను నష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ ఉంటుందండి. అయినా కానీ మనం ఏంటంటే కనుక జీవితంలో ఎలాగో ఓ రకంగా ముందుకు వెళుతూ ఉంటాం. మన కష్టాలు మన బాధలు ఏంటంటే కనుక ఎంత చేసుకున్నా కానీ పోవే పో కదా. అలాంటి వాళ్ళు శుక్రవారం పూట సాయంత్రం అండి గుర్తుపెట్టుకోండి, సంధ్యా సమయం తర్వాత అంటే ఏడు గంటలు దాటిన తర్వాత, అంటే సంధ్యా సమయం అంటే ఇంక అప్పుడే స్టార్ట్ అవుతుంది కదా అని మీరు అనవచ్చు. ఆరు గంటల సమయం అంతా కూడా సంధ్యా సమయం, ఏడింటి సమయం కూడా సంధ్యా సమయం కిందకే పరిగణించబడుతుంది. కావున ఏంటంటే కనుక మీ యొక్క కష్టం కావచ్చు, మీ బాధ కావచ్చు, మీరు భరించలేని బాధల్ని అనుభవిస్తున్నా సరే, భరించలేని బాధలు మీరు పడుతున్నా సరే, మీ కష్టం ఎటువంటిదైనా సరే, మీ సమస్య ఎటువంటిదైనా సరేనండి గుర్తుపెట్టుకోండి. ఒక వారం చేయండి, ఫలితం వస్తుందని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే కనుక ఒక రెండు మూడు శుక్రవారాలు చేసి చూడండి. ఒక వారం చేస్తే మీకు అర్థమైపోతుంది. రెండు మూడు శుక్రవారాలు చేయటం వల్ల ఏంటంటే మీకు తెలిసిపోతుందన్నమాట. అంటే ఫలితం ఎంతలా వచ్చింది, మేము ఎంత ఫలితం పొందాము, మాలో నుంచి మా సమస్యలు ఎంత పోయాయి అనేది ఏంటంటే కనుక మీకు అర్థమైపోతుంది. కాబట్టి మీరు ఒక్కటే ఒక్క స్పూన్ అండి ఆవాలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, పసుపు ఆవాలు దొరికితే అవే తీసుకోండి. పసుపు ఆవాలు మాకు దొరకవనుకుంటే నల్లటి ఆవాలు తీసుకోండి. పసుపు ఆవాలతో చేస్తే తొందరగా ఫలితం వస్తుందండి. పసుపు ఆవాలతో అయితే మీరు రెండు అంటే శుక్రవారాలు చేసుకోండి. ఇలా నల్లటి ఆవాలు అయితే మూడు శుక్రవారాల పాటు చేయాలన్నమాట. అందుకే ఒకటే ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. అది కూడా చిన్న టీ స్పూన్తోని తీసుకోండి, పెద్ద స్పూన్ అవసరం లేదు. ఇలా తీసేసుకున్న తర్వాత మీ కష్టం ఏదైతే ఉంటుందో ఆవాలకు చెప్పండి. పసుపు ఆవాలు అయితే మనం చెప్పగానే ఆకర్షించుకుంటాయి అనమాట. అవి తీసేసుకుంటాయి మన సమస్యని, మన బాధని, మన కష్టాన్ని అవి తీసుకుంటాయి అనమాట. ఇప్పుడు ఒక సమస్య ఉంది, ఇది పదే పదే మా లైఫ్లో ఉండిపోయింది, మా నుంచి దూరం అయిపోవాలి అనుకుంటే దానికి చెప్పండి. చెప్పేసిన తర్వాత తల చుట్టూ ఇరవై ఒక్క సార్లు కానీ పదకొండు సార్లు కానీ తిప్పండి. తిప్పిన తర్వాత ఆవాలను పడేయండి. మీ ఇంటి ముందు పడేసుకోకూడదు, అలా అని మీ ఇంటి చుట్టుపక్కల కూడా పడేయకూడదండి. కొంచెం దూరంగా పడేయండి. అంటే తొక్కే ప్రదేశంలో వేయకండి. అవి తొక్కితే వేరే వాళ్లకు చెడు జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా వెళ్ళేసి అక్కడ చేసుకొని అక్కడ పడేసి ఏంటంటే గనక వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి.
ఈ పరిహారం మీకు తప్పక ఫలితాన్ని ఇస్తుంది. చేసిన తర్వాత ఆశ్చర్యపోతారు, చేసిన తర్వాత ఏంటంటే కనుక షాక్ అవుతారండి. అంత బాగుంటుందన్నమాట ఈ పరిహారము. ఎందుకంటే ఇది చాలా చాలా పవిత్రమైన పరిహారంగా శాస్త్రాల్లో పరిగణించబడుతుందన్నమాట. దీనివల్ల అందరికీ కూడా మేలే జరుగుతుందండి, చెడైతే జరగదనమాట. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా సరే, మీ జీవితంలో మీరు కష్టాన్ని అనుభవిస్తున్నా సరే వెంటనే ఫలితం పొందటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించవచ్చు అనమాట. ఇంకా మీరేంటంటే ఇది చేసుకున్నట్టు ఎవరికి చెప్పకండి, చెప్పకుండా చేసుకోండి. మనకు ఫలితం వచ్చిన తర్వాత చెప్పుకుంటే బాగుంటుంది. మనకు రాకముందుకే చెప్పుకుంటే కొన్ని పరిహారాలు ఏంటంటే పనిచేయవని శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఆవాల్లో ఏంటంటే కనుక చాలా పవర్ అనేది ఉంటుందండి. పసుపు ఆవాలు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుక బాగా డబ్బుండే వాళ్ళు కావచ్చు, ఈ మునులు ఋషులు ఏం చేస్తారంటే కనుక పసుపు ఆవాలను మూట కట్టి పూజ గదిలో పెట్టుకుంటారండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఐశ్వర్యం లభిస్తుందని, లక్ష్మీదేవి అక్కడే స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుందని భావిస్తారు. అంటే మీరు అనుకోవచ్చు ఈ సుగంధ ద్రవ్యాలు, ఈ కొన్ని పదార్థాలు ఉంటాయి కదా, లక్ష్మీదేవి వాటిని ఇష్టపడుతుంది, ఎక్కువగా ఇష్టపడుతుంది అనమాట ఆ తల్లి. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ పసుపు ఆవాలు ఒకవేళ దొరికితే ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకొని మీ పూజ గదిలోనే పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా మంచి చేకూరుతుందన్నమాట, మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే ముఖ్యంగా అండి మీరు ఇలా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఆ తర్వాత ఎవరికైతే జీవితంలో ఎప్పుడు కూడా దరిద్రమే, ఏ పని చేసినా కలిసి రాదు, అన్ని నష్టాలు ఎదుర్కొంటాం, ఏదైనా పని అనుకుంటే అది జరగదండి. ఏదైనా పని అనుకుని బయటికి వెళ్తాం కదా, ఆ పని కాదు కానీ ఇంకా వేరే పనులు చేసుకుని వస్తామండి. ఎందుకో మాకు ఇలా జరుగుతుందండి నేను బాధపడతారు కదా. అది ఎందుకు అలా జరుగుతుందంటే కనుక గ్రహస్థితి సరిగ్గా లేకపోవటం, స్థితిగతులు సరిగ్గా లేకపోవటం, ఇబ్బందులు బాధలు ఇవి ఉండటం వల్ల ఇలాంటివి మనకు ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే కనుకనండి, శుక్రవారం రోజు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, మిగతా రోజుల్లో ఏదైనా పని అనుకుంటే మీరు బయటికి వెళతారు కదా, అప్పుడు చిన్న బెల్లం ముక్కని కానీ చిటికెడంత పంచదార నోట్లో వేసుకుని వెళితే అనుకున్న పని జరుగుతుంది, మీరు అనుకున్నట్టుగా మీ పని పూర్తయిపోతుందన్నమాట. అలా మీకేంటంటే పని చేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది తప్పక ఏంటంటే ఒకసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీ అంతటికి మీరే ఏంటంటే కనుక చేసుకుంటారనమాట. అలా మీకు ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చండి. తీపి పదార్థం కాబట్టి తీపి వార్తలు వినటానికి, తీపి కబుర్లు మనం అంటే వినటానికి ఏంటంటే ఎక్కువగా అవకాశం ఉంటుంది. పని గురించి చెప్పుకొని వెళ్తున్నాం కాబట్టి ఆ పని కూడా జరగటానికైతే అవకాశం అనేది ఉంటుందని పురాణ గ్రంథాల్లో క్లుప్తంగా చెప్పబడుతుందండి. కావున ఏంటంటే కనుక పాటించండి, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి.